హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల 26న అత్యంత పవిత్రమైన మహాశివరాత్రి పర్వదినం రాబోతుంది. ఇది 144 సంవత్సరాల తరువాత వస్తున్న మహాకుంభమేళా సమయంలో వస్తుంది. ఈ శివరాత్రితో కుంభమేళా కూడా ముగిసిపోతుంది. ఇట్లాంటి శివరాత్రి మళ్ళీ జన్మలో రాదు. మాఘ బహుళ చతుర్థి రోజున శివరాత్రి వస్తుంది. ఈ మహాశివరాత్రి అనేది పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ మహాశివరాత్రి రోజు ఏం చేసినా చెయ్యకపోయినా ఈ ఒక్క చెట్టును తాకితే చాలు, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు ఉన్న కష్టాలు సమస్యలు దూరం అయిపోతాయి. ఈ చెట్టును మహాశివరాత్రి రోజు తాకటం వల్ల మీరు ఏది పట్టినా బంగారంలాగా మారుతుంది. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ఈ చెట్టును కేవలం తాకితే చాలు శివుడి అనుగ్రహంతో కైలాస ప్రాప్తి కలుగుతుంది. 7 తరాలకు సరిపడ ఐశ్వర్యం వస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. నరక బాధలు పోతాయి. శివరాత్రి రోజు ఈ చెట్టును తాకడం వలన అన్ని రకాల దోషాలు పోతాయి. అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. కోరికలన్నీ నెరవేరుతాయి. శివరాత్రి రోజు ఈ చెట్టును అద్భుత శక్తులు వరిస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక శివరాత్రి రోజు ఈ చెట్టును తాకితే చాలు, అందులో అద్భుత శక్తులు మన ఒంటిలోనికి వచ్చేస్తాయి. మనకు ఆరోగ్యపరంగా మానసిక పరంగా ఎన్నో శుభాలు కలుగుతాయి. మీ దశ మారిపోతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ శివరాత్రి రోజు ఈ చెట్టును తాకితే శివుడి అనుగ్రహం కలుగుతుంది, కైలాస ప్రాప్తి కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే, పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన మహాశివరాత్రి పర్వదినం మీరు తాకవలసిన ఆ చెట్టు ఉమ్మెత్త చెట్టు. శివరాత్రి రోజు ఎవరైతే ఉమ్మెత్త చెట్టును తాకుతారో వారికి సకల శుభాలు కలుగుతాయి. శివుడికి ఉమ్మెత్త చెట్టు అంటే ఎంత చాలా ఇష్టం. ఉమ్మెత్త పువ్వు శివలింగానికి సమర్పిస్తే శివుడు సంతోషిస్తాడు. శివరాత్రి రోజు మీకు దగ్గరలో ఉండే ఉమ్మెత్త చెట్టును దగ్గరికి వెళ్ళి ఆ చెట్టుపై కొంచెం గంగాజలం చల్లండి. ఆ తర్వాత ఆ చెట్టును 3 సార్లు టచ్ చేయండి. శివరాత్రి రోజు ఉమ్మెత్త చెట్టును శక్తులు వస్తాయి. ఈ చెట్టును తాకడం వల్ల మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. దరిద్రం పోయి అదృష్టం పడుతుంది. ఇలా ఈ శివరాత్రి పర్వదినాన లింగానికి ఉమ్మెత్త పుష్పాన్ని, కాయలను సమర్పించడం ద్వారా కాలసర్ప పితృదోషం వంటి దోషాలు సంబంధించిన దోషాలు అన్నీ తొలగిపోయి ఈ శివరాత్రి రోజు ఎవరైతే ఉమ్మెత్త చెట్టును తాకుతారో, శివలింగానికి ఉమ్మెత్త పుష్పాలను, కాయలను సమర్పిస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయి. కైలాస ప్రాప్తి కలుగుతుంది. అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఒకవేళ మీ దగ్గరలో ఉమ్మెత్త చెట్టు లేకపోతే వేరే లేదా మారేడు చెట్టును తాకడం వల్ల శివరాత్రి రోజు ఉదయం 5 నుండి సాయంత్రం 6 గంటల లోపు ఎప్పుడైనా సరే ఈ చెట్టును తాకవచ్చు. అయితే ఈ చెట్టును టచ్ చేసేటప్పుడు మీకు మనసులో ఉన్న గురించి కూడా తీరిపోవాలి అని కోరికలు చెప్పుకోవాలి. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ శక్తివంతమైన మహాశివరాత్రి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న చెట్టును తాకండి, శివ అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఇష్టమైన రోజు శివరాత్రి రోజు వేకువజామునే నిద్రలేవడం ఉత్సవం. మాఘమాసంలో సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించాలి. మిగిలిన రోజుల్లో నీళ్లు కుదిరితే పోసినా కనీసం శివరాత్రి రోజు అయినా సరే ఎక్కువ వేకువజామునే నిద్రలేచి స్నానం ఆచరిస్తే సూర్యోదయానికి ముందే 2 గంటల పాటు బ్రహ్మ ముహూర్తం అని చెప్తూ ఉంటారు. ఆ సమయంలో దేవతలు ఎంతో ప్రీతికరమైంది. అందుచేత ఈ సమయంలో స్నానాధికారాలు పూర్తి చేసి శివుడి పూజలు ఈ రోజున పరమేశ్వరుడికి బిల్వపత్రాలతో ఆదరిస్తే ఎంతో మంచిది. ఈ పర్వదినంతో అభిషేకం చేస్తే ఎంతో మంచిది. శివుడి అభిషేక ప్రియుడు అని అందరికీ తెలిసిందే. అందుచేత పరమశివుని వివిధ రకాల ద్రవ్యములతో అభిషేకం అర్చన చేస్తే ఉత్తమ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా విభూతితో అభిషేకం చేస్తే మంచి ఫలితం. ఇది ఈరోజు ఉపవాసం చేయడం అన్నది రోజంతా ఉంటే మరునాడు సూర్యోదయం రాక ఉపవాసం ఉంటారు. తెగ ఆహారం దూరంగా ఉండలేని వారు ద్వారా లేదా ప్రసాదం పండ్లు తినవచ్చు. అంతా రాత్రి సమయంలోనే ఉంటుంది. ఈ శివరాత్రి భోజనాలు పరమాన్నంలో జాగారం ఎంతో మేలు చేస్తుంది. సరదాగా శివనామ స్మరణ చేయడం ఉత్తమ కాలంలో అభిషేక అర్చనలు చేయాలి. కాబట్టి పరమశివుణ్ణి పూజించి ఆయన కృప పాత్రులకు అవుదాం. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.